ఇంటి దగ్గర చేసుకోవటానికి ఏ పని లేనప్పుడే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది గల్ఫ్, దుబాయ్. దుబాయ్ రావాలంటే మనకు ఉన్నది ఒకే ఒక్క మార్గం ఏంటి తెలుసా? ఏజెంట్ వ్యవస్థ. ఏజెంట్ వీళ్ళు ఎట్లుంటారు తెలుసా? మాటలతోటి మాయ చేస్తారు, నమ్మించి మోసం చేస్తారు. ఇక్కడ నువ్వు చేసే పని ఏందో వాళ్ళకి తెలియదు, అసలు అది ఎట్లుంటుందో కూడా వాళ్ళకి తెలియదు. కానీ వాళ్ళు అక్కడ చెప్పే మాటలతోటి ఎట్లా అంటే, వాళ్ళ మాటలతోటి కోటలు కడితే నువ్వు అది ఆలోచించుకొని బంగారు భవంతులు ఊహించుకుంటావు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అదంతా కష్టమే ఉంటుంది. దానికి కూడా వాళ్ళు లక్షలు లక్షలు తీసుకుంటారు. వాళ్ళు డబ్బులు తీసుకుంటప్పుడు ఏమంటారు తెలుసా? తమ్ముడు ఇప్పుడు లక్ష రూపాయలు కడుతున్నాను బాధపడకు, అడిగినాక ఇటువంటి లక్షలు ఎన్నో సంపాదిస్తూ ఉంటారు. కానీ వాస్తవం వాళ్ళకి తెలియదు. వాస్తవంలో బతికేటోళ్ళకు ఇక్కడ కథ అంతా తెలుసు. కాబట్టి ఏజెంట్లను నమ్మకూరి. ఇది కాదు నేను విజిట్లు వస్తా అని అంటారా? విజిట్లు వచ్చినా కూడా మన ఎంబడి ఇక్కడ కూడా మనం అన్నున్నాడు తమ్ముడు ఉన్నాడని మనం విజిట్లు వచ్చిన తర్వాత మన ఎంబడి మనల్ని పట్టుకొని తిరిగేటోళ్ళు ఎవ్వరు ఉండరు. వాళ్ళకి అంత టైం ఉండదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళే చేసుకుంటారు. సో మళ్ళీ ఇక్కడ కూడా మనం ఏజెంట్లను నమ్మాల్సిందే.